నమస్తే, welcome to VCN news.
లేదు. తర్వాత 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి, చదువుతున్న ప్రతి బిడ్డకి 15,000 చదువు కోసం ఇచ్చిన తల్లికి వందనం పథకం, ఆడబిడ్డ నిధి కింద 1,500 రూపాయలు. ఇన్ని పథకాలు ఓన్లీ మహిళల కోసం చంద్రన్న దూరదృష్టితో పెట్టారు. మీరంతా చంద్రన్నని ఆశీర్వదించాలి, సైకిల్ గుర్తు ఓటేసి ఆయన్ని ముఖ్యమంత్రి చేసుకొని మన అభివృద్ధిని ముందు పదం నడిపించాలమ్మా. అమ్మా నమస్కారం. పాంప్లెట్ సైకిల్ గుర్తు ఓటేయాలి, గట్టిగా చంద్రన్నని ముఖ్యమంత్రి చేయాలి. వేస్తావు కదా? చూడు, ఎన్ని 3 గ్యాస్ సిలిండర్లు. ఏమ్మా, చదువుతున్న బిడ్డకి 15,000, ఒక బిడ్డ అయితే ఒకరికి, ఇద్దరు బిడ్డలు అయితే ఇద్దరికి, ముగ్గురు బిడ్డలైనా ముగ్గురికి 15,000 లెక్కన వస్తుంది. 18 సంవత్సరాలు నిండిన మన ఆడబిడ్డకి 1,500 రూపాయలు ఆర్థిక సహాయం ఉంటుందమ్మా. ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి వస్తుంది. సరేమ్మా, మీరు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయాలి, సైకిల్ గుర్తుకు ఓటేయాలి, సరేనా? అన్నదాత, యువగళం, బీసీలకి రక్షణ చట్టం, 30,000, ముగ్గురు బిడ్డలైనా సరే 45,000 చదువు కోసం చంద్రన్న ఇచ్చిన తల్లికి వందనం పథకం. అలాగే ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి తన స్వయం ఉపాధి కోసం లేకపోతే నిరుద్యోగ భృతి 1,500 రూపాయలు నెలకిస్తారు, ఆ ఉద్యోగం దొరికేంత వరకు. అలాగే అన్నదాత కానీ, యువగళం కానీ, బీసీ రక్షణ చట్టం కానీ ప్రతి ఇంటికి మంచినీటి కుళాయిని ఇవ్వాలి. మొన్న యువగళంలో అందరికీ మంచినీటి సమస్య ఉందని ఆ పైలాన్ అనేది మంచినీటి సమస్య కోసం ప్రతి ఇంటికి స్వచ్ఛమైన జలాన్ని ఇవ్వడానికి మంచినీటి. సెంటరింగ్ ఇవన్నీ మార్బుల్ ఇక్కడ ఏరియా అంతా డైలీ మార్నింగ్ పళ్ళు బాగానే ఉంటున్నాయా?
ఏడన్నా ఇసుక రేటు ఎక్కువ పెరిగిపోయా, ఇసుక రేటు మాకు వ్యాపారం కూడా బాగుంటుంది.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారెంటీ మీద ప్రతి
పిల్లలకు చదువుకున్న ప్రతి వ్యక్తికి మన బిడ్డకి ఇస్తారు 5,000 వాళ్ళు తినేటి.
కోడలు పెట్టిన వాళ్ళు ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు?
అంటే ఇల్లుంటే ఉపాధి ఉన్నట్ట, ఉపాధి లేకుండా మనకు ఒక అవసరంకి ఈ భృతి అనేది పింఛన్ అనేది వస్తుంది.
తప్పు కదా అదే. ఇప్పుడు ఒక ముసలి వయసు వచ్చినప్పుడు నువ్వు 2000 3000 వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళ కోడలు కానీ ఎవరైనా చూడనప్పుడు ఆ ముసలి వాళ్ళు ఏం చేస్తారు? ఆ 2000 కానీ ఆ 3000 పెట్టుకొని వాళ్ళు తింటారు కదా. ఇప్పుడు ఇల్లుంది ముసలి వాళ్ళకి ఇచ్చేది లేదంటే, వాళ్ళకి ఇచ్చేది లేదంటే, ఇల్లుంటే ఇచ్చేది లేదంటే వాళ్ళకి ముసలి వాళ్ళు అయిపోయినాక వాళ్ళకి ఎట్టొస్తాయి డబ్బులు?
తింటారు, మందుల ఖర్చులు ఉంటాయి.
వాళ్ళ కోడలు లేదు, ఒక కొడుకు వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇల్లు అన్నం పెడుతుందా?
అది ధర్మమే కాదు అసలు. ఇల్లున్నా ఇల్లు లేకపోయినా ఇస్తా ఉండాలి, అది నాకు తెలిసింది.
లేదు, అది ఆ పింఛన్ అనేది ఏజ్ దాటిన వాళ్ళకి ఆర్థిక సపోర్ట్.
అవును,
అలాంటిది ఇల్లుందని తీసేయటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు.
ఇల్లుందనే తీసేసినారు.
ఈ ప్రభుత్వం అంత అరాచకంగా ఉంది. సో మీలాగా నేను ఈ భవిష్యత్ గ్యారంటీ, బాబు షూరిటీ మీద పోతే చాలామంది ఇదే సమస్యలతో చాలామంది బాధపడుతూ ఉన్నారు.
మాకు అప్పుడే చంద్రబాబు ఉండంగా మాకు ప్రతి నెల పిలిచి మరీ ఇచ్చేవారు. ఇప్పుడు తీసి పక్కన పెట్టినారు. ఇల్లు లేకుంటే ఎవరైనా కానీ, ఆ ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం కాదు, ఇల్లు లేకుంటే ఎక్కడ ఉండాలా?
ఒకరింటికి వెళ్తే ఒకరి
నీడ అనేది ఎవరికైనా ఉండాలా, ఉండాలా.
నేను 100%.
మీకు నీడ లేకుండా ఉంటే మీకు ఈము అంటే అది ఎంత మాత్రం ధర్మం ఇది?
అదొకటి. ఇంకోటి నేను చూసే ఎవరో పిండి రుబ్బుకునే వాళ్ళు ఇంట్లో ఏదో గ్రైండర్ పెట్టుకుంటారు కదా, గ్రైండర్ పెట్టుకుంటే కరెంటు బిల్లు వస్తుంది కదా, కరెంటు బిల్లు వచ్చినా కూడా పింఛన్ లేదంటారు పూరిళ్ళకి.
ఇప్పుడు కరెంటు బిల్లు అనేది కూలి చేసైనా కట్టుకుంటాం, అది కరెక్ట్ కాదు. అది ఇప్పుడు కరెంటు బిల్లు వస్తుంది, కూలి చేసైనా కరెంటు బిల్లు కట్టుకుంటాం. కరెంటు బిల్లు వస్తుందని చెప్పి ఈకున్నామంటాం, ఎంత మాత్రం కరెక్ట్ అది?
30.
ఏ ప్రభుత్వం అయినా సరే ఇలాంటి పనులు చేయకూడదు. ఇప్పుడు కూలి చేసుకొని అన్నం తినమా?
చెప్పేసినావు, అయిపోయింది లేమ్మా.
కూలి చేసుకొని అన్నం మనం అన్నం తినమా? మీకు ఇల్లు ఉంది, మీకు కరెంటు బిల్లు వస్తుంది, అది ఎంత మాత్రం ధర్మం? అది అది చెయ్యనే చేయకూడదు
ఇంకొక 2 నెలల ఓపిక పట్టండి అక్క, మీ గుర్తు సైకిల్కి వేయండి, చంద్రన్న
అది
తప్పకుండా.
మళ్ళీ మీ పింఛన్ రీఎంబర్స్ చేస్తారు.
అరే.
చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. మనం తెలుసుకున్న సమాజం గురించి తెలుసుకున్న వాళ్ళు ఈ బాధ్యతలు తీసుకోవాలని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను.
ఈరోజు పల్లె పలకరింపు అనే కార్యక్రమాన్ని ఆల్మోస్ట్ గత సంవత్సరం నుంచి ముందుకు తీసుకెళ్తున్నాం. గ్రామాల్లో దాన్ని పల్లె పలకరింపుగాను, అలాగే పట్టణాల్లో పట్టణ పలకరింపుగా ముందుకు తీసుకెళ్తున్నాం. సో దీని ముందు ఇవన్నీ చెప్పే ముందు రేపు వస్తున్న నూతన సంవత్సరం అలాగే పండగ సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఈరోజు పట్టణ గ్రామంలో చేస్తున్నాం కాబట్టి ఈ పట్టణ పలకరింపు ప్రోగ్రాంలో ప్రతి ఇంటికి తిరిగి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే కరపత్రాలని వాళ్ళకి క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేసి తెలుగుదేశాన్ని దిగ్విజయంగా ముందడుగు నడిపించే పదంలో నా వంతు కృషి నేను చేసుకుంటూ ముందుకు సాగుతున్నాను. నేను వస్తున్న ప్రతి ఇంటికి వాళ్ళని అడిగి పలకరించి వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఏదన్నా ఉన్నాయా అని తెలుసుకుంటూ ఉన్నాను. ఆ సమస్యలు నా దృష్టికి వచ్చినప్పుడు దాని మీద వెంటనే నేను స్పందించి చేతనైనంత వరకు నేను ఇమ్మీడియట్లీగా వాటికి పరిష్కారాన్ని ఏమైనా చేయగలుగుతామా అనే దిశలో ఆలోచించటం, అలాగే అవసరమైతే అది ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్ళి కూడాను ఆ పరిష్కార మార్గాన్ని చూపించడం అనేది జరుగుతుంది. ఈరోజు 12వ వార్డు వచ్చాము. ఈ వార్డుకు వచ్చినప్పుడు ముఖ్యంగా చాలామంది రోడ్లు ఉన్న దగ్గర రోడ్లు వేయలేదు, కానీ రోడ్డు ఆల్రెడీ ఉన్న దాని మీద రోడ్డు వేసి చాలామందికి రోడ్డు హైట్ పెరిగిపోవటము, ఇల్లులు డౌన్ అయిపోవటం, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో ఏర్పడ్డ కాలనీ. సో ఆ ఇంజనీరింగ్ అనేది ప్రాపర్గా లేకుండా వర్షపు నీళ్ళన్నీ కూడా ఇళ్లల్లోకి వెళ్ళి చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఇది ప్రత్యేకంగా నా దృష్టికి తీసుకొచ్చారు. ఎందుకంటే రోడ్డు ఉన్న దాని మీద రోడ్డు వేయాలి, ఎందుకంటే రోడ్డు శాంక్షన్ చేసుకోవటం కాంట్రాక్ట్లో చేసిన అత్యుత్సాహంతో ఇలాంటి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇట్లాంటి ఇబ్బందికి ఇమ్మీడియట్లీ, ఎందుకంటే మనం వ్యవస్థకి ఏదన్నా పని చేస్తున్నామంటే వ్యవస్థకు ఉపయోగంగా ఉండాలి కానీ మనకు ఉపయోగంగా ఉండకూడదు. ఎందుకంటే మనం చేసే ప్రతి పని కూడాను వాళ్ళకి సులభంగా ఉపయోగంగా వాళ్ళు ఆనందంగా ఉండడానికే ఈ ప్రజాసేవలోకి వస్తాము. వాళ్ళని ఇబ్బంది పెట్టి మన స్వలాభం కోసం మన కాంట్రాక్టుల కోసం ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడకూడదు. ఇలాంటి వాటిని అన్నింటిని కూడా ఖండిస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో కాలం లేదు, ఇంకొక 2 నెలల్లో ప్రజలు బాగా నిర్ణయించుకొని ఉన్నారు. ఎప్పుడైతే చంద్రన్న వస్తారో ఇలాంటి సమస్యలకు అన్నిటికి కూడాను చెక్ పెట్టి మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తామని ఈ పట్టణ పలకరింపు ద్వారా ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున తెలియజేస్తూ మీ మీడియా మిత్రులకు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నూతన సంవత్సరం అండ్ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
భవన నిర్మాణ రంగంలో కొత్త ప్లాస్టరింగ్ ప్రపంచానికి స్వాగతం. మన తిరుపతి జిల్లాలో మొట్టమొదటిసారిగా ఇసుక, సిమెంట్ అవసరం లేకుండా, పట్టి పెట్టాల్సిన పని లేకుండా, వాటర్ క్యూరింగ్ లేకుండా, గోడ పగుళ్లకు జీవితకాలం గ్యారంటీ.
జిప్సం ప్లాస్టరింగ్ ను వాడండి. మా ప్రత్యేకతలు: నిర్మాణ సమయం ఆదా అవుతుంది, గది ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, గోడలకు స్మూత్ ఫినిషింగ్ తో పాటు పెయింటింగ్ ఖర్చులో సగానికి పైగా ఆదా. తక్కువ ఖర్చుతో మీ గోడలకు చెదలు, ఫంగస్ పట్టకుండా మీ గోడలు కాంతివంతంగా ఉండటానికి ఈ రోజే సాధారణ సిమెంట్ ప్లాస్టరింగ్ నుండి జిప్సం ప్లాస్టరింగ్ కు మారండి. వివరములకు సంప్రదించండి సాయి లీలా ఏజెన్సీస్, సాయి రెసిడెన్సీ ఎదురుగా, TTD road, Venkatagiri. Cell 9391619123 మరియు 9493917949.